బీఆర్ఎస్పై వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు హాట్ కామెంట్స్ చేశారు. కవిత ఆరోపణలపై కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు. కేటీఆర్ అమెరికాకు వెళ్లి ఏం చదువుకున్నారని ప్రశ్నించారు. గ్రూప్ 1 అభ్యర్థులపై కేటీఆర్ చౌకబారు విమర్శలు చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చాలా క్లుప్తంగా ఒక మహిళ అయినా కూడా ధైర్యంగా వచ్చి చెప్పింది మీకు ఎదురు కుటుంబ సభ్యురాలు. ఇప్పుడు మీ పార్టీ కుక్కలు చిప్పిన ఇస్తారాకులాగా అయిపోయింది. ఇంకా ఈ పింకి గొర్రెలు, అది ఎందుకు గొర్రెలు అంటున్నా అంటే ఈ గొర్రెలన్నీ కూడా అప్పుడు ఈ ఏదైతే కషాయాన్ని ఎట్లా నమ్మిపోయినా అట్లా నమ్మిపోయినారు. తెలంగాణ ధన ప్రాణాలు మానాల పైన పేలాలు ఏరుకొని తిన్న ఈ BRS నాయకులు ఇప్పుడు మళ్ళీ ఒక హిందీలో సామెత ఉన్నది, బిల్లీకే కామే చిచిడే చిచిడే. అట్లనే సౌ చువ్వంకు మారేబాద్ హజ్కుపోతుందట పిల్లి. అంటే 100 ఎలుకలను చంపినాక అప్పుడు జ్ఞానోదయం కలుగుతుందట. కాకే కాకే హజ్కు పోయి హజ్కు ఎందుకు పోతారంటే దేవుణ్ణి దర్శించుకొని ఏమన్నా పాపాలు ఉంటే అట్లనే మనం కాశీకి పోతాం, మనం హిందువులం, పాపాలు పుణ్యాలు ఉంటే అక్కడ కడుక్కోవడానికి. అట్లనే ఈ BRS నాయకులు చేసే మాటలు చేష్టలు, చిచ్చడి అంటే మీకు తెలుసు కదా, మాంసం దుకాణంలో అన్నీ ఖరాబైన దాన్ని అంతా తీసి పడేస్తుంటారు. ఈ ఖరాబైన పింకి గొర్రెలు ఇంకా కలలు కంటున్నారు. ఇంకా తెలంగాణ ప్రజలను ఇంకా మోసం చేస్తాం, ఇంకా వారిని ఉద్యమకారులతోని మళ్ళీ పార్టీలకు వస్తామని.